ఆ రీతిగానే మరి ముఖ్యంగా మన ప్రార్థనా మందిరం పాస్టర్ గారు, సీ క్యాంప్ సెంటర్ పెద్ద చర్చ్ అది. ఆ చర్చ్ సంఘ కాపరి గారు మన మధ్యలో ఉండేది చాలా సంతోషం. వారు, వారి మిస్సెస్, వారిని కూడా రండి. కరుణ సార్, కరుణతోనే ఉంటారు ఎప్పుడు చూడండి, కోపం అనేది ఉండదు. కాబట్టి వారిని కూడా కరుణ సార్ ముందుకు రమ్మని ఆహ్వానిస్తున్నాను. ఆ రీతిగానే మన మధ్యలో రెవరెండ్ ప్రసాద్ గారు ఉన్నారు, బిఏ ప్రసాద్ గారు, వారిని కూడా రమ్మని ఆహ్వానిస్తున్నాం. ఆ రీతిగానే ముస్లిం మైనార్టీలో ఎన్జిఓ చాలా పెద్ద ట్రైనింగ్ సెంటరు, అంతమంది ఏక అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మోదిన్, షేక్ మోదిన్ గారు, వారిని కూడా ముందుకు రమ్మని. ఇంకా మోదిన్తో పాటు ఇంకా కొంతమంది రావాల్సి ఉంది, వారు కూడా రావచ్చు లేట్ అయినా. మనం ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. మన మధ్యలో ఉండేటువంటి బిఏ ప్రసాద్ గారు మనకు ప్రార్థన నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడవైన మా గొప్ప దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన దివ్యమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మా మధ్యలోనికి తండ్రి మైనార్టీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని, అదేవిధంగా తండ్రి డిఎస్పి గారిని మా మధ్యలోకి ప్రత్యేకంగా మీరు నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. వారిని, వారి కుటుంబాలను, వారు చేస్తున్న ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఎక్కడ వెళ్ళినా కూడా తండ్రి వారికి ఉన్నటువంటి అధికారంతో ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ముందుకు నడిపించేటువంటి గొప్ప మనసును వారికి దయచేయండి. వారికి అనుగ్రహించిన కుటుంబాన్ని దీవించండి తండ్రి. ఇక్కడ చేరిన సేవకులను, వారి కుటుంబాలను కూడా, ఏర్పాటు చేసిన దైవజనులు రెవరెండ్ ధనరాజు గారిని, వారి కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. వృద్ధాప్య దశలో ఉన్నప్పటికీ కూడా మీ సేవలో బలముగా కొనబడుతూ తండ్రి అనేకులను నీ వైపు మరలిస్తుండగా మీ దాసుని యొక్క కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించి మీ కృపచేత బలపరచమని, ఈ కార్యక్రమం ఆది నుంచి అంతవరకు మీరే తోడుగా ఉండి నడిపించమని యేసు క్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్.
మరి మన మధ్యలో సంఘంలో నుంచి వచ్చినటువంటి యోహాన్ గారు, ఇంకా మరి రామకృష్ణ గారు దూరం నుంచి కూడా మన సంఘాన్ని మేడం వారు పరిచయం చేస్తుంటే కదా బాగుంటుంది. మరి ఒక పాట పాడి మనం మలేషియా వచ్చిన వారు వేదిక
నేనుంటానయ్యా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసా నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుటకు విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుటకు విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే కాకపోతే నేనేమైపోదును, నీవే కాకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులు ఎల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకెంతో ప్రేమేంటి యేసయ్యా, నేనంటే నీకెంతో ప్రేమేంటి యేసయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. ఊపిరాగే వరకు నీతోటే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోటే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వాన్ని నా కర్త, నాకేలా గమ్యము, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వాన్ని నా కర్త, నాకేలా గమ్యము, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
వారు యూత్నే కాదు, ఎక్కువగా యంగ్ కంటే యూత్ని సరైనటువంటి మార్గంలో నడిపించాలని వారికి అనేకమైనటువంటి అవేర్నెస్ క్యాంప్స్ పెడుతూ క్యాంపులో మాట్లాడుతుంటారు. అంత మట్టుకే కాదు, వారు అనేకమైన హైదరాబాద్లో చెప్తూ చేస్తుంటారు. ఇది చాలా మంచిది. ఒక డిఎస్పిగా ఉండి ఈ రీతిగా చేస్తున్నారంటే చాలా అనేక మందికి, రాష్ట్రానికి, దేశానికి మంచి సిటిజన్స్ ఇచ్చే రీతిగా ఉంటుంది. కాబట్టి వారు దీని విషయం కొన్ని మాటలు చెప్తారు, మేము కూడా కొన్ని మాటలు విన్నాం. వారు కొన్ని విషయాలు మాట్లాడతారు.